కేసీఆర్ గారికి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారితో ఎంతో సాన్నిహత్యం ఉండేది దాదాపు రెండు సంవత్సరాల పాటు వారి క్యాబినెట్లో పనిచేసిన సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల పాటు వారి క్యాబినెట్లో పనిచేసిన అదేవిధంగా తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఎన్నో సందర్భాల్లో వారు కలిసినప్పుడు వారు ఎదురుపడ్డప్పుడు కూడా చాలా ఆప్యాయంగా పలకరిస్తూ ఎట్లా ఉంది మీ తెలంగాణ అంటూ వారికి దిశానిర్దేశం చేసిన నాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ అదేవిధంగా ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి ఇక్కడ రెండు వేల నాలుగులో క్యాబినెట్లో చేరిన తర్వాత కొన్ని ఒడిదిడుకులు ఎదురైనప్పుడు కూడా మీరు ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు అంటూ వెన్ను తట్టి ప్రోత్సహించడమే కాకుండా మీ డిమాండ్లో న్యాయం ఉంది మీ కోరికలో న్యాయం ఉంది తప్పకుండా మీ ఆశయం ఫలించాలి అని కాంక్షించిన నాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ భారతదేశాన్ని ఆర్థిక సంక్షోభంలోంచి నుంచి వేయడమే కాకుండా ప్రపంచంలో మన దేశానికి గౌరవాన్ని తీసుకురావడమే కాకుండా ఒక సౌమ్యుడిగా రహితుడిగా అందరి వాడుగా భారతదేశానికి గొప్ప పేరు తెచ్చిన నాయకుడికి ఈరోజు మా పార్టీ తరఫున ఇక్కడికి వచ్చి నివాళి అర్పించాలని చెప్పి పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు మా గౌరవ రాజ్యసభ ఫ్లోర్ లీడర్ సురేష్ రెడ్డి గారు అదేవిధంగా రవిచంద్ర గారు దామోదరరావు గారు అందరం కూడా కలిసి వారి కుటుంబ సభ్యులు వారి శ్రీమతి గురుశరణ్ కౌర్ గారిని ఇంకా ఇతర కుటుంబ సభ్యుల్ని కూడా కలిసాం డాక్టర్ సింగ్కి శ్రద్ధాంజలి ఘటించి వారి ఆత్మ శాంతించాలని కోరుకున్నాం ఈ సందర్భంగా ఇలాంటి మహానుభావుని కోల్పోవడం నిజంగా కూడా దేశానికి తీరని లోటు అంత మంచి వ్యక్తిని కోల్పోవడం నిజంగా కూడా భారతదేశంలో ఎందుకంటే రాజకీయాల్లో అధికారం మారుతూ ఉండవచ్చు కానీ దేశం మంచిని కాంక్షించవాళ్ళు పోవడం అనేది నిజంగా అందరం బాధపడే సందర్భం తప్పకుండా వారి కుటుంబానికి ఈ సందర్భంగా మనోనిబ్బరాన్ని ఆ భగవంతుని ప్రసాదించాలని వారి అభిమానులకి అదేవిధంగా దేశ ప్రజలు వారి దేశంలో ఉండే వారి అభిమానులందరికీ కూడా కోరుకుంటున్నారు మా పార్టీ తరఫున వారి ఇది పట్ల తీవ్రమైన సానుభూతిని సంతాపాన్ని కలిగిస్తారు